పల్లె మర్రిపాడు మండలం.
పేర్లు ఎవరెవరు?
అమ్మటి ఐవారయ్య.
ప్రభుత్వ భూమి ఆక్రమించుకొని మా సాగు
దౌర్జన్యం చేసి పోతే రెండోది వాడు ధనయ్య, మేకల ధనయ్య.
కంచేసి.
కంచేసి నా పొలమని అడ్డం తిరుక్కొని కంచేసి నువ్వు రా ఆడికి చంపుతాము రూమ్ రామని బెదిరిస్తాను.
ఎన్నేళ్ల కింద?
నేను ఉండేది ఒక్కడనే.
నీ అనుభవం కింద ఉండే చెప్పు.
మా అనుభవం కింద కొన్ని తరాల మించి ఉన్నది అది. మా 3 ఎకరాల పట్ట కాకుండా అనుభవం కింద చాలా రోజుల నుంచి ఉన్నది. అట్లాంటిది ఎంఆర్ఓ వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి డబ్బులు తీసుకొని నన్ను రోజు రేపు వచ్చి కొట్టేస్తాను.
అదేనా నీ ప్రాబ్లం ఏంది?
అదే సార్ మా ప్రాబ్లము. రేపు ఆ దుర్మార్గంగా నాటిన చెట్లలో ఏం సార్ అని మండలం ఆర్డీఓ కాడికి తిరిగిన, అందరి కాడికి తిరిగిన, రేపు వస్తానంపా, ఎల్లుండి వస్తాంపా, పోలీసు వాళ్ళు రాలేదని 3 నెలల నుంచి నన్ను తిప్పుకుంటారు. కాలు ఆపరేషన్ జరిగింది నాకు.
నాకేం జరిగినా
అర్జీలు ఇచ్చారు, అర్జీలు ఇచ్చారు.
ఇచ్చి ఒక్కటే సార్ 3 నెలల నుంచి తిరుగుతూ వస్తాండా. కాక కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన.
సరే.
నేను చెప్తాను సార్ బాగా. నా పేరు శివయ్య, మర్రిపాడు మండలం, బాటా సింగనపల్లె. నా గ్రామము మా బద్వేలి. కానీ మర్రిపాడు మండలంలో ఒక బాటా సింగనపల్లెలో రిజిస్టర్ భూమి కొనుక్కున్నాను. కొనుక్కుంటే నాకు దారి లేకుండా, నా పట్టా భూమికి దారి లేకుండా అందరికీ ఎంఆర్ఓ గారు ఇచ్చి ఇద్దరు రాపు మళ్ళా రాపు దారి కూడా లేకుండా చేసి కంచె నాటుకొని, కంచె వేసుకొని జామాల చెట్టు నాటుకొని నా సాగులో ఉండే పక్క పట్టా భూమి కింద సాగులో ఉండేది దౌర్జన్యం వచ్చి రౌడీజం చేసి మమ్మల్ని కొడతాము, నీ ఊరు కాదు, నీది బద్వేలి కడప జిల్లా, నీది మా మర్రిపాడు నెల్లూరు జిల్లా కాదు, నువ్వేం చేసుకుంటావు చేసుకోపోరా అని దౌర్జన్యం చేస్తాను సార్. నా చెట్లు నాటినాను, నా చెట్ల కాడికి భూమి కాడికి పోవాలన్నా కూడా భయపడుతున్నాను. నేను కలెక్టర్కి ఇచ్చినాను, ఆర్డీకి ఇచ్చినాను, ఎంఆర్ఓకి ఇచ్చినాను, ఎస్ఐ సార్కి ఇచ్చినాను, డిఎస్పీ సార్కి ఇచ్చినాను, ఎస్పీ సార్కి ఇచ్చినాను లెటర్.
ఇప్పుడు భూ చట్టం ఒకటి తెచ్చాడు కదా చంద్రబాబు నాయుడు.
తెచ్చినాడు సార్, తెచ్చినా కానీ మాకు న్యాయం ఏది సార్?
ఇచ్చినాడు కదా.
యాడికి మేమైనా కానీ ఇద్దరు చచ్చం అర్ధ చచ్చం అంటారు. రెండోది నువ్వు వచ్చి పిలిచినప్పుడు వచ్చి మేము చేయాలన్నా చేస్తాం పో, కొన్ని మీద కేసు కట్టినాం పో, ఐవారి మీద ధనయ్య మీద మేము కేసు కట్టినాము, మేము చేసినాము, నువ్వు పిలిచినప్పుడు మేము రావాలన్నా చేయాలన్నా, నువ్వు తిరిగి నా మీదనే నువ్వు 1 ఎకరా భూమి ఆక్రమించుకున్నావు, నా మీదనే కేసు పెడతా అంటున్నాడు సార్. మరి దీనికి ఏం చేయాలో మీరే చెప్పండి సార్. కానీ ఊళ్ళో నేను చూపించా, భూములన్నీ చూపించా, ఎవరెవరు ఆక్రమించుకుని సర్వే నెంబర్ సార్ చెప్తారా, అవన్నీ తీసి నాది కూడా తిండి ఉంటే సార్, లేదంటే నేను విలేకరులు అందరినీ పిలిపిస్తా, మీరు తిండి నా భూమిలో ఉంటే అని అంటే కాదు కాదు అని చెప్పి మా మీద ఏం కేసు కట్టకుండా ఇప్పుడు మా మాట అన్నాక వాళ్ళ మీద కేసు కట్టి ఊరికి నామనత్తానికి చేసి డబ్బులు తీసుకొని ఈ పని చేస్తున్నారు సార్. అన్యాయంగా చేసి ఈ మాదిరి పేదలను రక్తం న్యాయమే జరగదు సార్.
మీకైతే న్యాయం జరగలే ఇప్పుడు దాకా.
ఆర్డీ కాడికి కూడా పోయినా, ఆర్డీ సార్, ఆర్డీ అమ్మ మేడం కూడా వచ్చింది సార్ పొలం కాడికి వచ్చి చూసి వినాక ఖాళీ చేయమని కేసు కట్టమనింది. కేసు కట్టినారు. మళ్ళీ మరుసటి బోర్డు వేసిన బోర్డులు కూడా వాడు ఆ అవతల మంచి ఆక్రమించుకొని చించేసి ఇచ్చి దిగినాడు. ఏం సార్, ఏం మేడం ఈ మాదిరి చించేసినాడు, మాకు న్యాయం జరగలేదు, మీరేమనంటే చెప్తాంలే, నీది ఒక్కటే నా పని చేస్తాంలే అని మేడం కూడా అంటుంది. మా గోడు ఎవరికి చెప్పుకోవాలి సార్?
చెప్పండి, మీరే చెప్పండి. అందుకోసం న్యాయం జరిగేటట్టుగా చేయండి సార్ మాకు ఒక రవ్వ.
ఓకే.
అన్ని ఛానల్స్ చూసి దయాదారం న్యాయం చేసి మీరన్నా న్యాయం చేయండి సార్. ఇంకా మా లాస్ట్ ఫైనల్ కలెక్టర్ కాడికి కూడా నెల్లూరుకి వచ్చినాం సార్ ఇక్కడికి సార్ ఇవ్వాలని ఇప్పుడు ఇంకా కలెక్టర్.